దీపకుంది, నీకు లేదు. వెస్టర్న్ వేర్ వేసుకున్నంత మాత్రాన స్టైల్ అయిపోదు. కట్టుకున్న బట్ట ఏదైనా కాస్త పద్ధతి ఉండాలి. ఆ పద్ధతి దీపలో ఉంది, నీలో లేదు. ఒకరిని బాధ పెట్టకుండా ఎలా మాట్లాడాలో దీపకు తెలుసు. దాన్నే జ్ఞానం అంటారు. దీపకున్న జ్ఞానం నువ్వు చదువుకున్న చదువు కంటే గొప్పది. గుణానికి మించిన ఆస్తి లేదు. దీప గుణంలో కోటీశ్వరరాలు, అది నీకున్న ఆస్తి కంటే గొప్పది. టోటల్గా చెప్పాలంటే దీపకున్న సహనం, దీపకున్న ధైర్యం, దీపకున్న ఔదార్యం, దీపకున్న నిజాయితీ, దీపకున్న నిస్వార్థం, దీపకున్న మంచితనం, దీపకున్న ప్రేమ, గౌరవం, సంస్కారం ఇవేవీ నీలో లేవు. ఇవన్నీ దీపలో ఉన్నాయి కాబట్టే దీప మెళ్ళో తాళి కట్టి నాకు నచ్చే, నేను మెచ్చే ప్రతి ముడి ఇష్టంతో వేశాను.
నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావు బావా. నీకోసం నేను చాలా త్యాగాలు చేశాను.
నీలాంటి సెల్ఫిష్లు త్యాగాల గురించి మాట్లాడితే స్వీట్ షాప్లో ఉన్నవాడు షుగర్ కంట్రోల్ చేయటం ఎలాగో చెప్పినట్టే ఉంటుంది.
నువ్వు ఏదైనా అనుకో బావా, నువ్వు మాటల్లో దీపని నాకంటే గొప్పదాన్ని చేసినంత మాత్రాన అది గొప్పదైపోదు. నీకోసం అవసరమైతే నేను ప్రాణాలైనా ఇస్తాను. ఆ దీప ఇవ్వగలదా? ఏంటి నవ్వుతున్నావు?
ఇంత సీరియస్ డిస్కషన్లో సడన్గా జోకేస్తే నవ్వు రాదా మరి?
నేను నీకోసం ప్రాణాలు ఇస్తాననడం నీకు జోక్గా ఉందా?
సరే సరే, మనం సీరియస్గానే మాట్లాడుకుందాం. చిన్నప్పుడు నువ్వు కలువ పువ్వు కావాలని అడిగితే నాకు నీళ్ళంటే భయం ఉన్నా నీకోసం కోనేట్లోకి దిగాను. ఒక అడుగు ముందుకేసి లోతులో పడిపోయాను. అప్పుడు నువ్వేం చేసావు?
అయ్యయ్యో, మా బావ నీళ్ళలో పడిపోయాడు.
నన్ను వదిలి అత్త అంటూ పారిపోయావు.
అప్పుడు నేను నీకంటే చిన్నదాన్ని, నాకు భయం వేసింది.
కానీ నీ వయసులో ఉన్న అమ్మాయే ఆ రోజు నన్ను కాపాడింది.
సొంత భావనే నీ కళ్ళ ముందే నీళ్లలో మునిగిపోతుంటే కనీసం నువ్వు చేయి కూడా అందించు. ఇది అప్పుడు ఆ పాప కాపాడిన ప్రాణం. చెయ్యి అందించ నువ్వు ప్రాణాలిస్తానంటే నవ్వుగాక ఇంకేం వస్తుంది? హాస్పిటల్లో కూడా నాకు బ్లడ్ అవసరమైనప్పుడు నువ్వివ్వలేదు, దీపిచ్చింది. ఇది ఇప్పుడు ఈ దీప కాపాడిన ప్రాణం. అందుకే అది దీపకే సొంతమైంది. ఎవరికేమివ్వాలో మనుషుల కంటే దేవుడికే బాగా తెలుసు. నీకేదైనా ఒకటి దక్కలేదంటే అది నీకు రాసి పెట్టలేదని అర్థం. వదిలేసి ముందుకు పోతే అందరికీ మంచిది. ఇలా దారికి నా కారుకి అడ్డుపడితే మనిద్దరికీ మంచిది కాదు. నువ్వు కారు అడ్డు దిగిపోయినా పర్వాలేదు, నేను పక్క నుంచి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇబ్బందుల్ని దాటుకుంటూ వెళ్ళిపోవడం నాకు అలవాటైపోయింది సీఈఓ గారు.
నీకు నాకు రాసిపెట్టి లేదన్నావు కదా, రాసిపెట్టి ఉంది బావా. నా రాత నేనే రాసుకుంటాను. నాకంటే ఎక్కువైన దీప లేకపోతే నేనే కదా నీకెక్కువ. దాన్ని అడ్డు తొలగించే పనిలోనే ఉన్నాను. ఆ గ్రాని కొడుకు రాకపోయుంటే దీప చావుకి ముహూర్తం పడేది. కాస్త లేట్ అయినా అది జరుగుతుంది. Just wait and see.
So చూసారా ఎంత బ్రైట్ గా ఉందో కలర్ కాంబినేషన్. నాకైతే అస్సలు శారీ తీయాలనిపించట్లేదు, అంత బాగుందన్నమాట. కలర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి. సో ఇంత అందమైన శారీ జస్ట్ మనకి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్కే వస్తుంది, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఓకేనా? సో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే చూడగానే తీసేసుకోవాలనిపిస్తే కనుక మీరు అస్సలు లేట్ చేయొద్దు, మరి రేపటికల్లా ఇవి అయిపోతే నేను మాత్రం ఏం చేయలేను. ఓకేనా? గ్రీన్ కలర్, పింక్ కలర్ అయితే చూపిస్తున్నాను. పింక్ కలర్ కూడా సేమ్ బ్లౌజ్ సేమ్ డిజైన్ అనమాట. మీరైతే ఒకటి తీసుకుంటే అన్ని కొనాలా, మీకు ఆ డౌట్లు ఏం అవసరం లేదు. మీకు ఇది నచ్చింది అనుకో మీరు ఇదే తీసుకోవచ్చు. ఆరెంజ్ కలర్ అనమాట. సో బ్రౌన్ కలర్ చూడండి, ఎవరన్నా తీసుకోవాలి అనుకుంటే ఇమ్మీడియట్ గా సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అండ్ కాల్ చేసి ఇంకా మోర్ తీసుకోవాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
దీప నీ కూతురు కాదన్న నిజం నేనెవరికీ చెప్పనన్నాను. కానీ ఈరోజు నా నోటితో నేనే దీప నీ కూతురు కాదని చెప్పాల్సి వచ్చింది.
కొన్నేళ్ల క్రితం ఓ బస్టాండ్లో కుబేరికి ఓ పాప దొరికింది.
దాసు గారికి నీకు ఎలా పరిచయమో నాకు తెలియదు, కానీ బస్టాండ్లో బిడ్డ దొరికిందని నువ్వు నాకు చెప్పినట్టే అతను చెప్తే నేను తొందరపడి నోరు జారానురా.
ఈ విషయం దీపకి తెలియకూడదురా.
తెలిస్తే
కార్తీక్ బాబు ఎప్పుడొచ్చారు? నా మాటలన్నీ విన్నారా?
మిమ్మల్ని అడిగేది. ఈ విషయం దీపక్ తెలిస్తే ఏమవుతుంది?
ఏ విషయం బాబు?
అదే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. వాళ్ళ నాన్నగారు ఫోటో పట్టుకుని ఈ విషయం దీపక్ తెలియకూడదు అంటున్నారు కదా, ఏ విషయం తెలియకూడదు?
అమ్మయ్యా, కార్తీక్ బాబు నా మాటలు వినలేదు.
ఏమైందిరా?
దీప కూడా వచ్చింది. ఇప్పుడు కార్తీక్ బాబు ఏమంటారు? ఏదో ఒకటి చేసి కార్తీక్ బాబుని మాట్లాడనివ్వకుండా చేయాలి. కార్తీక్ బాబు, నేను అనుకున్నది చంటిదాని గురించి.
శౌర్య ఆరోగ్యం గురించి అయి ఉంటుంది, అందుకే దీపక్ తెలియకూడదు అని అంటున్నారు. మరి ఆ విషయం తమ్ముడు ఫోటో పట్టుకుని చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి?
అడుగుతుంది నిన్నేరా, మాట్లాడవేంటి?
ఏం లేదు చెల్లెమ్మా, నా తమ్ముడు గురించి కార్తీక్ బాబు అడుగుతుంటే చెప్తున్నాను.
నువ్వో దీపో చెప్తే తప్ప ఆయన గురించి మాకు తెలియదులే అక్కా.
నాకు తెలుసమ్మా,
నీకెలా తెలుసురా?
కొన్నిసార్లు కొన్ని విషయాలు సందర్భం వచ్చినప్పుడే చెప్పుకోవాలి. దీప కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు నేను దీపకి సపోర్ట్గా నిలబడినప్పుడు దీపకి నీకు ఏంటి సంబంధం అని నాన్న నన్ను నిలదీశారు కదా. అదంతా చెప్పుకునే రోజు వస్తుంది, కానీ ఇప్పుడు కాదు. ఏదో ఒక రోజు నేనే అందరికీ జరిగింది చెప్తానని చెప్పాను కదా.
అవును చెప్పావు, గుర్తుంది.
నా మీద నమ్మకంతో నువ్వు అడగకపోవచ్చు, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఆ రోజు రిసెప్షన్లో దీపకి నాకు ముందే ఉన్న పరిచయం గురించి నీకు కొద్ది
ఇది మా కుబేరు మీకు తెలుసా?
తెలుసు. తెలియటమే కాదండి, మీకు తెలియని నిజాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి మీ అందరికీ తెలియాలి.
దాసుగారికి తెలిసినట్టే దీప గురించి కార్తీక్ బాబుకు కూడా తెలుసా?
ఏంట్రా నిజం?
దీప వాళ్ళ నాన్నగారు చనిపోవడానికి కారణం నేనే.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? దీప వాళ్ళ నాన్న చావుకి నువ్వు కారణమేంటి?
నేను లండన్కి వెళ్ళడానికంటే ముందు ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వడానికి వెళ్ళిన రోజు అలా కుబేర్ గారు మా కారును గుద్దుకుని రోడ్డు మీద పడ్డారు. తలకి బాగా దెబ్బ తగలటం వల్ల నేను మాట్లాడుతుండగా నా చేతుల్లోనే దీపా దీపా అంటూ చనిపోయారు. రే శివ, అంబులెన్స్ కాల్ చేయి.
తప్పైపోయింది బాబు, నేనే చూసుకోలేదు. అమ్మ దీపమ్మా, దీపమ్మా.
అయ్యో, ఏమండి? నేను ఎన్నోసార్లు నిజం చెప్పే ప్రయత్నం చేశాను. నిజం చెప్పుకునే అవకాశం నాకు ఇవ్వలేదు. ఆ తప్పు నేను చేయలేదు, నన్ను నమ్మండి.
నేను నమ్మను, నన్ను నమ్మించలేరు బాబు.
ఆ తర్వాత అనుకోకుండా అత్త ప్రాణాలు కాపాడి ఆ ఇంటికొచ్చింది. దీప కష్టాల్లో ఉందని అప్పుడే తెలిసింది. ఏదో ఒక రకంగా సాయపడాలనుకున్నాను. ఆ తర్వాత తనకి నిజం చెప్పాను. వాళ్ళ నాన్న చావుకి నాకు సంబంధం లేదని తను అర్థం చేసుకుంది. ఎంత అర్థం చేసుకున్నా, ఎంత నన్ను దీప క్షమించినా, ఒకవేళ నేను కారులో రోడ్డు మీద వెళ్ళకపోయి ఉంటే ఆయన బతుకుండేవారేమోనని బాధపడుతూ ఉండేవాణ్ణి. తండ్రి చనిపోవడంతో దీప అనాథైపోయిందమ్మా. తనకెవరూ లేరనుకున్నాను.
లేకపోవడం ఏంటి బాబు? అసలైన అమ్మా నాన్న బతికే ఉంటే.
ఏంటక్క నువ్వనేది? దీప అసలైన అమ్మా నాన్న బతికే ఉన్నారా? అంటే కుబేర్ దీప తండ్రి కాదా?
దీప కుబేరు కూతురు కాదమ్మా. అసలైన అమ్మా నాన్న ఎక్కడో బతికే ఉంటారు అనే ఉద్దేశంతో అలా నోరు జారేశాను. ఇప్పుడు నేనేం చెప్పాలి?
ఏంటత్తయ్య నువ్వు అనేది? అసలైన అమ్మా నాన్నలేంటి?
నాకు మాట్లాడటం రాక నోటికొచ్చిందేదో వాగుతానే. నువ్వు దాన్ని పట్టుకుని వేలాడతావెందుకు?
అసలైన అమ్మా నాన్నలు బ్రతికే ఉంటే అని నువ్వు అన్నావు కదా.
అన్నానే, కానీ అలా అనలేదు. అసలు అమ్మా నాన్న బ్రతికుంటే దీపకి ఇన్ని కష్టాలొచ్చేవి కావు అని అనే లోపే మీరు నన్ను అపార్థం చేసుకున్నారు అంతే.
చంపేశావక్క. అక్షరం తేడా రావడం వల్ల ఎన్ని అర్థాలు మారిపోయాయో చూసావా?
ఒరే కార్తీక్, ఇన్నాళ్ళు దీప విషయంలో నువ్వు ఎందుకు అంత మదన పడ్డావో నాకిప్పుడు అర్థమైందిరా.
కార్తీక్ బాబు ఈ విషయాన్ని వీళ్ళ దగ్గర చెప్పకుండా ఉండాల్సింది.
ఇక ఎవరేం చెప్పినా మీరు తప్పుగా అర్థం చేసుకోకండి.
మేమేనాడు మిమ్మల్ని తప్పుగా అనుకోలేదురా. కాకపోతే జనాలు నోటికొచ్చినట్టు సంబంధాలు అంటగడుతున్నారని మీ నాన్న బాధపడేవారు.
ఇప్పుడు ఆయన గురించి ఎందుకులేమ్మా?
ఏదేమైనా కాలం తిరగకుండా తల్లిదండ్రులు దూరమవడం ఎవరికైనా బాధే. కాకపోతే నీకు తల్లిలాంటి అత్తగారుంది. ఇప్పుడు నేను నా కొడుకు నీకు తోడున్నా. నువ్వు ఎప్పుడూ అనాథ కాదు దీపా, అందరూ ఉన్నదానివి. అక్కా, నువ్వు ముందా ఫోటో తీసుకెళ్ళి లోపల పెట్టు.
అలాగే. నువ్వేంట అలా చూస్తున్నావు?
ఏదో తేడా కనిపిస్తుంది. నువ్వు దేనికో భయపడుతున్నావు.
ఇంకా నయం, నాకు చలి జ్వరం వచ్చిందన్నావు కాదు. నాకే నేను ధైర్యంగా గుండ్రాయిలా ఉన్నాను. అయినా నేనెందుకు కంగారు పడతాను, భయపడతాను? ముందెళ్ళి వంటగదిలేదో వాసన వస్తుంది చూడు. నువ్వన్నది నిజమే దీపా. దాసుగారు చెప్పిన మాటలు విన్న తర్వాత నాలో కంగారు భయం మొదలయ్యాయి. నీకు నిజం తెలిస్తే నువ్వెక్కడ నన్ను తిడతావో, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదంటావో అని ఒక పక్క అయితే, నేను కన్నోళ్ళు నిన్ను వదిలేశారని నువ్వెక్కడ బాధపడతావో అనిపించింది. వదిలేశారు, లేకపోతే ఏ కారణంతోనైనా దూరం అయ్యావో ఆ దేవుడికి తప్ప ఎవరికి తెలుసు. వాళ్ళెక్కడున్నా బ్రతికుండి నీకోసం ఎదురు చూస్తున్నారేమో. ఇప్పుడు దాసుగారు నీకు ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారో? నీ అసలైన తల్లిదండ్రులెవరో కనిపెడతారా? ఇన్నేళ్ల తర్వాత అది సాధ్యం అవుతుందా? ఒకవేళ సాధ్యమైతే నిన్ను కన్నోళ్ళెవరు? నువ్వు ఏ ఇంటి బిడ్డవి?
మనవరాలు ఎక్కడికెళ్ళింది? త్వరగా రమ్మని చెప్పాను కదా. ఏమైంది అలా ఉన్నావు?
నాలో బాహ్య సౌందర్యమే కానీ ఆత్మ సౌందర్యం లేదా?
ఇలాంటి మాటలు నీకెవరు చెప్పారు?
దీపకున్న సహనం, దీపకున్న ధైర్యం, దీపకున్న ఔదార్యం, దీపకున్న నిజాయితీ, దీపకున్న నిస్వార్థం, దీపకున్న మంచితనం, దీపకున్న ప్రేమ, గౌరవం, సంస్కారం, ఇవన్నీ నాలో ఉన్నాయా లేవా?
పచారీ కొట్లో కిరాణా సరుకుల లిస్టు చదువుతున్నట్టు అలా చదువుతున్నావేంటే?
ఇవన్నీ నాలో ఉన్నాయా లేవా?
నీలో ఉన్నాయో లేవో తర్వాత సంగతి. అసలు ఇవన్నీ దీపలో ఉన్నాయని నీకెవరు చెప్పారు?
అత్త కొడుకు
కార్తీక్ని కలిసావా?
వెంటపడి మరీ కారుకు అడ్డుపడ్డాను.
గొడవ పడ్డావా?
నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, ఏం చేయమంటావని అడిగాను.
ఏమన్నాడు?
దీపలో ఉన్న సుగుణాలన్నీ చెప్పి ఇవేవీ నీలో లేవని ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. హా, ఈ సర్టిఫికేట్తో పాటు ఫ్రీ మెసేజ్ కూడా ఉంది. అదేంటంటే నాకు రాసి పెట్టి లేదంట, అందుకే బావతో పెళ్లి జరగలేదంట. దీపతో రాసి పెట్టుందంట, జరిగిందంట. అది వినగానే ఎక్కడో కాలింది.
ప్రేమతో దగ్గర చేసుకోవే అంటే వెళ్ళి గొడవ పడతావేంటే?
ఆ దీప ఉండగా బావకి నేను కనిపించను గ్రాని. బావ పక్కన భార్యగా నేనుండాల్సిన స్థానంలో దీప ఉంది. తని ఏదో ఒకటి చెయ్యాలి గ్రాని.
అమ్మా,
దాసు, నువ్వేంట్రా ఇలా వచ్చావు?
ఈ మనిషి మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చాడో?
ఫోన్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా.
వచ్చింది నీకోసం కాదమ్మా,
మరెవరి కోసం?
దశరథన్న సుమిత్ర వదిన కోసం వచ్చాను సార్. ఒకసారి పిలిస్తే మాట్లాడి వెళ్ళిపోతాను.
వాళ్లతో నీకేంటి పని?
ఒక్కసారి పిలవండి సార్, మాట్లాడి వెంటనే వెళ్ళిపోతాను.
ఉంటేనే కదా పిలవడానికి.
గుడికెళ్ళారా?
లేదు, వేరే పర్సనల్ పని మీద ఊరెళ్ళారు. రెండు మూడు రోజుల వరకు రారు.
ఛ, అన్నయ్య వదిలిన ఉండుంటే వాళ్ళని కూర్చోబెట్టి దీపే మీ కూతురు అన్న నిజం చెప్పేవాణ్ణి.
వీడేంటి సుమిత్ర దశరథుల్ని అడుగుతున్నాడు? వాళ్లతో వీడికేంటి పని?
మమ్మీని డాడీని ఇతను కలవాల్సిన అవసరం ఏంటి?
చెప్పింది విన్నావు కదా, నువ్వు ఇంకా బయలుదేరు.
సరే సార్, వాళ్ళు వచ్చిన తర్వాత వస్తాను.
అవసరం లేదు. నీకేమైనా డబ్బులు కావాలంటే గేటు బయట నిలబడి అడుగు. అంతకు మించిన పని వాళ్లతో నీకు ఉండాల్సిన అవసరం లేదు.
అది కాదు సార్.
నువ్వు బయలుదేరు.
వాడేదో చెప్పాలనుకుంటున్నాడు కదండి.
ముందు నువ్వు లోపలికెళ్ళు,
అనవసరంగా మాట్లాడినట్టున్నాను.
బయటికెళ్ళు.
అలాగే సార్.
ముందు ఇతను ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి. ఏ ఆగు, మా మమ్మీ డాడీతో నీకేంటి?